సీపీ కార్యాలయం ముందు ఆందోళనకు దిగిన మాజీ మంత్రి BRS నేత హరీష్ రావుతో పాటు పలువురు నేతలను పోలీసులు అరెస్టు చేశారు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ సీపీ కార్యాలయం ముందు BRS నేతలు ఆందోళనకు దిగారు. దీంతో సీపీ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. పీఎస్సీ చైర్మన్ అరికెపూడి గాంధీని విడుదల చేయడంపైన BRS నేతలు అభ్యంతరం తెలిపారు. అరికెపూడిపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని, బాధ్యులైన పోలీసు అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వేముల ప్రశాంత్ రెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, గంగుల కమలాకర్తో పాటు పలువురు నేతలు అరెస్టైన వారిలో ఉన్నారు. విపక్ష ఎమ్మెల్యే ఇళ్లపై దాడి చేయటమే ఇందిరమ్మ రాజ్యమా అని BRS సీనియర్ నేత సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్నించారు. కౌశిక్ రెడ్డి ఇంటిపై అరికెపూడి గాంధీ, ఆయన అనుచరులు దాడిని తీవ్రంగా ఖండించారు. BRS ప్రజాప్రతినిధులు, నేతలు సైబరాబాద్ సీపీ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. దాడి చేసిన వారిపై హత్యాయత్నం కేసులు నమోదు చేయడం సహా నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఏసీపీ, సీఐలను సస్పెండ్ చేయాలని సైబరాబాద్ జాయింట్ సీపీ జోయల్ డేవిస్కు ఫిర్యాదు చేశారు.
ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధులుగా, తెలంగాణ తెచ్చిన పార్టీగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని మేము సహకరిస్తా ఉన్నాం. గణేష్ పండుగ దృష్టిలో పెట్టుకొని మేము సహకరిస్తా ఉన్నాం. ఖమ్మంలో మన ఎమ్మెల్యేల మీద జరిగిన దాడి మీద కూడా తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్పారు. నమ్మకం కొద్దీ, పోలీసుల మీద విశ్వాసం కొద్దీ, బాధ్యత కొద్దీ నేను సహకరిస్తా ఉన్నాను. దయచేసి మాట మీద నిలబడాలని చెప్పి పోలీసులను కూడా కోరుతా ఉన్నాం. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. అధికారం అనేది ఇవాళ వాళ్ళ దగ్గర ఉండొచ్చు, రేపు మా దగ్గర ఉండొచ్చు. కానీ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి, న్యాయాన్ని పాటించండి, ఏకపక్షంగా ఉండొద్దని కూడా పోలీస్ అధికారులందరినీ కూడా కోరుతూ, దయచేసి మళ్ళీ మేము పోయిన తర్వాత మా కార్యకర్తలను ఎవరిని ఇబ్బంది పెట్టినా తిరిగి మళ్ళీ.
కౌశిక్ రెడ్డి, అరికెపూడి